వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే, వయసు దాటాక అందరి ముందు బతకడానికి సిగ్గుపడాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో. జీవితంలో ఎదురు దెబ్బలు తగలడం మంచిదేనేమో. కాలికి దెబ్బ తగిలితే వెళ్ళే దారిలో ఎలా నడవాలనో తెలుస్తుంది. అదే మనసుకు తగిలితే ఎదుటివారితో ఎలా ఉండాలనో నేర్పిస్తుంది. ఎదుటి వ్యక్తి నీపై నేరుగా గెలిచే దమ్ము లేనప్పుడు నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలు పెడతాడు, గుర్తుపెట్టుకో. రేయ్, చేసిన అవమానాలు, పెట్టిన బాధలు, వెనకాల తీసిన గోతులు, ముందు చెప్పిన నీతులు అన్నీ గుర్తున్నాయి. లెక్క పెట్టి వడ్డీతో సహా తిరిగిచ్చేస్తా, గుర్తుపెట్టుకో. నాపై నువ్వు చూపించే కోపం, ఈర్ష్య, అసూయ వలన నాకేం నష్టం లేదు మిత్రమా. ఎందుకో తెలుసా? ఆ భగవంతుడు నీపై కోపం, ఈర్ష్య చూపిస్తే నీ జీవితం నష్టపోతావు, గుర్తుపెట్టుకో. మాటలు రానివాడే కాదు, డబ్బు లేనివాడు కూడా జీవితంలో కొన్ని సందర్భాలలో మౌనంగా ఉండాల్సి వస్తుంది. తుప్పు పట్టిన ఇనుము, కుళ్ళిన పండు, చెదలు పట్టిన కర్ర, గర్వం నిండిన మనిషి వాటంతట అవే నశిస్తాయి, గుర్తుపెట్టుకోండి. కోల్పోయిన వాటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే ఉన్న వాటిని కూడా కోల్పోవలసి వస్తుంది. కొమ్మ నుండి రాలిపోయిన పువ్వులు తిరిగి అతుక్కోలేకపోవచ్చు, కానీ ఆ కొమ్మ బలంగా ఉంటే మాత్రం తిరిగి పుయ్యవచ్చు కదా. భగవంతుడు మన కోరికలు తీర్చలేకపోవచ్చు, కానీ అవసరాలు మాత్రం తప్పక తీరుస్తాడు. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు కష్టంగా ఉంటుంది, కానీ విజయం మాత్రం ఆనందంగా ఉంటుంది. కష్టానికి భయపడి ఎప్పుడూ ఆగిపోకండి, గుర్తుపెట్టుకోండి. జీవితంలో మనిషి త్వరగా పెరగాలి, ఎదగాలి అని ఆశపడడంలో తప్పు లేదు. కానీ కలుపు మొక్క పెరిగినంత త్వరగా తులసి మొక్క పెరగదు. అవినీతిపరుడు ఎదిగినంత త్వరగా నిజాయితీపరుడు ఎదగడు. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్న వారికి గుండెల నిండా బాధ, ఎన్నో నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. లంచం ఇవ్వడం, తీసుకోవడం రెండూ తప్పే. లంచాన్ని ఉపేక్షించకండి. భవిష్యత్తును అంధకారం కానివ్వకండి. అవినీతి రహిత సమాజం కోసం కృషి చేద్దాం. ఒక్క రూపాయి దానం చేసి 100 మందికి తెలిసేలా చెయ్యి, తప్పులేదు. కానీ 100 తప్పులు చేసి ఒక్కరికి కూడా తెలియకుండా చెయ్యి. ఇదే నేటి రాజనీతి, గుర్తుపెట్టుకో. అప్పు చేయకుండా ఉండడానికి ప్రయత్నించండి. ఎందుకో తెలుసా? రాత్రులు నిద్ర పట్టకుండా చేస్తుంది.
పగళ్ళు తలెత్తుకోకుండా చేస్తుంది. కాబట్టి ఉన్న దాంట్లో సర్దుకోండి. అతిగా అరవడం వలన మాట విలువ, అనవసరంగా ఏడవడం వలన కన్నీటి విలువ తగ్గిపోతాయి. అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వారు సంతోషంగా ఉండరు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వరు. గుర్తుపెట్టుకో. సమస్య సృష్టించాలనుకునే వారు సమయం కోసం ఎదురు చూస్తారు. అదే సమాధానం కావాలనుకునేవారు సహనంతో ఎదురు చూస్తారు. ప్రతి చోట ఆలోచించడం ఎంత అవసరమో ప్రతి చోట నేర్చుకోవడం కూడా అంతే అవసరం. జీవితంలో బాగా గుర్తుపెట్టుకో. మన బంధువులతో, మన స్నేహితులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే మంచితనం తగ్గిపోయింది, స్వార్థం పెరిగిపోయింది. జాగ్రత్తగా లేకపోతే నష్టపోయేది నీవే, గుర్తుపెట్టుకో. ఈరోజు దేశంలో నిజాయితీగా ఉండేవి ఆకలి చావులు, అవినీతి, అక్రమాలు, భూ కబ్జాలు, నిరుద్యోగం, అంటరానితనం, బానిసత్వం, కులమత భేదం ఇవే.